ఇవాళ నామినేషన్ మాత్రం పిచ్చ హైలైట్ అని అందరూ ఎదురు చూసే నామినేషన్స్ అని కూడా చెప్పచ్చు. ప్రోమో పడంగానే అందరూ మస్తు హైలైట్ అయ్యి ఉండొచ్చు, బాగా ఎక్సైట్ కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకు అంటే అసలు ఏ ప్రోమో చూసినా, ఏ రోజు ఎపిసోడ్ చూసినా చాలామంది యష్మి అంటే యష్మి ప్రోమోలో పడిందంటే ఆ రోజు అంతా యష్మిని నామినేట్ చేయండి, ఎలిమినేట్ చేయండి అని అంటారు. ఒకవేళ సోనియా పాయింట్లో ఏదైనా పడిందంటే సోనియాని నామినేట్ చేయండి, ఎలిమినేట్ చేయండి అంటారు. ఎప్పుడు ఎక్కువలో మ్యాక్సిమం కనిపించేది యష్మిని, సోనియాని ఇంట్లో అందరూ, బయట జనాలు అందరూ బాగా హేట్ చేస్తారన్నది జరిగింది. ఫర్ the first time వాళ్ళిద్దరి మధ్య పోటీ పడితే జనాలు ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేస్తారనేది ఇక్కడ పాయింట్. నేను మాత్రం ఎవరికి సైడ్ తీసుకోను, ఎందుకంటే నాకు వాళ్ళిద్దరూ నచ్చరు కాబట్టి. వాళ్ళిద్దరు బిహేవియర్లో ఏ మనిషి ఎవరికి నచ్చరు, కానీ వీళ్ళిద్దరిలో ఎక్కువ నెగిటివ్స్ ఉంటాయి. కానీ వీళ్ళు ఏంటంటే ఆ నెగిటివ్ పాయింట్స్ని పాజిటివ్గా చెప్పుకోవడానికి వాళ్ళ వర్షన్లో మాత్రమే, గేమ్స్లో ఎప్పుడు పాజిటివ్గా ఉండరు, వాళ్ళ వర్షన్లో పాజిటివ్ చెప్పుకోవడానికి మాత్రం వీళ్ళు ఆలోచిస్తుంటారు. సో వీళ్ళిద్దరూ నాకు కొంచెం నెగిటివ్ పీపులే కాబట్టి నాకు అసలు వీళ్ళిద్దరి విషయంలో ఎటువంటి సపోర్టు ఉండదు. కానీ జరిగింది యాస్టీస్గా చెప్తాను. మీకు అసలు విన్న తర్వాత ఎవరు పాయింట్స్ బాగున్నాయి అనిపించింది, అసలు మీరు ఎవరు సపోర్ట్ వీళ్ళిద్దరి మధ్య జరిగితే మాత్రం ఎవరికి మీరు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు అనేది కమెంట్లో చెప్పండి. కానీ ప్రోమో చూసిన వాళ్ళందరికీ ఎట్లా అనిపిస్తుంది అంటే యష్మి ఏదో కట్టి పాయింట్ వేసింది, యష్మి సోనియా మీద బాగా కొట్టింది అని. అదే సినిమాలో ఏదైనా మంచి పవర్ఫుల్ పంచ్ డైలాగ్ పడగానే ఒక్కసారి విజిలేస్తాం కదా, సూపర్ డైలాగ్ పడింది అని అందరూ ఎక్సైట్ అయిపోయి చూస్తారు కదా. అట్లానే యష్మి ప్రోమోలో మాత్రం ఒక మంచి డైలాగ్ వేసింది. అది అందరూ గమనించిన డైలాగే కాబట్టి అందరూ కనెక్ట్ అయిపోయారు. లైక్ నువ్వు అభయ్ మీద, నిఖిల్ మీద, అట్లాగే పృథ్వీ మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ ఏదో తీసుకొచ్చి గేమ్ మీద పెట్టుంటే చాలా బాగుంటుందని ఒక పాయింట్ చెప్పేపటికి అందరూ కనెక్ట్ అయిపోయి ఏకమైపోయారు. కానీ వాస్తవంగా చెప్తే లైవ్లో చూసిన తర్వాత, ఇవాళ ఎపిసోడ్ కూడా చూసిన తర్వాత మీరే తెలుసుకుంటారు, అసలు యష్మి ఆమెను తిట్టిన దానికన్నా సోనియా అసలు యష్మిని తిట్టిందే చాలా ఎక్కువ. ఒకటా రెండా మూడో దెబ్బకి మొత్తం ఫ్రమ్ the day one నుంచి అన్నీ కడిగిపెట్టి కొట్టేసి అన్నీ కొట్టేసింది. అసలు ఆమె అట్లా కొట్టడానికి కూడా ఇంకొక రీజన్ ఏంటి అంటే, అసలు మామూలుగా అయితే తెచ్చేదో కాదో తెలియదు. సోనియా పాయింట్ ఎట్లా ఉంటుందంటే ఆమె అందరికీ పెట్టుకుంటుంది. యాక్చువల్గా ఈ రోజే చెప్దాము, ఈ రోజే నామినేషన్లో వేద్దాం అని ఉండదు. సోనియా ప్రతి ఒక్కరి క్యారెక్టర్ గురించి ఇది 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 అని చెప్పి ఆల్రెడీ బ్రెయిన్లో పెట్టుకుంటుంది. ఎప్పుడైతే తనని గెలికినట్టు అనిపించినా, తన నామినేషన్లో తెచ్చారనిపించినా అప్పుడు పాయింట్లు తీస్తాను అనమాట. అసలు ఇవాళ వీళ్ళిద్దరి మధ్య గొడవ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నిన్న నాగ్ సారు చీఫ్స్ని తీసుకొచ్చి మీ క్లాంట్లో ఎవరైతే గ్రీన్గా పర్ఫామ్ చేశారో, ఎవరైతే సరిగ్గా పర్ఫామ్ చేయలేదో వాళ్ళని రెడ్లో పెట్టండి అన్నప్పుడు యష్మి తీసుకొచ్చి సోనియాని రెడ్లో పెట్టింది. అక్కడ ఈమెకి మండింది. ఎందుకు పెట్టింది అంటే రీజన్ ఏమైనా చెప్పిద్ది, సరిగ్గా చెప్తే ఇవాళ నామినేషన్లో బతికిపోయేది యష్మి. ఆమె ఏం చెప్పింది, నాకు అసలు ఆమె స్కిల్స్ ఏంటో తెలియదు, ఆమె ఏం ఆడగలిగిద్దో తెలియదు, అసలు ఆమె ఏం తెలియలేదు, ఏదైనా చేపిద్దామన్నా ఆమె చేత నాకేం తెలియలేదు అని చెప్పేసి ఆమె చెప్పింది కదా. ఇక్కడ సోనియాకి కాలిందనమాట. ఏం వర్షంలో ఏముంది అంటే అసలు ఏమే నీ స్కిల్స్, ఇప్పుడు క్లాంట్లో ఉన్న పర్సన్స్ ఎవరెవరు ఏ స్కిల్స్ ఉంటాయో అవి చెప్పించి గేమ్లో అట్లా ముందుకు పంపించాలి. ఆమె అసలు ఏ రోజు వచ్చి నాతో మాట్లాడలేదు, నువ్వు ఎందులో ప్రావీణ్యురాలివి, ఏం ఆడగలుగుతావు, నాతో ఎవరితోనూ మాట్లాడలేదు, మా క్లాంట్లో ఎవరితోనూ మాట్లాడలేదు. ఆమె అదేంటంటే ఆమె కొన్ని రూల్స్ చెప్తుంది కదా, ఆ రూల్సే మేము చేయాలనుకుంటుంది. మేము ఏదన్నా దానికి ఆపోజిట్ మాట్లాడదామంటే మాకు స్కోపే లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఈ దొంగతనం టాస్క్ తీసుకొచ్చింది. దానికి సోనియా ఏం చెప్పాలనుకుంటుందంటే ఈ దొంగతనం టాస్క్లో చికెన్ దొంగతనం విషయంలో అసలు ఈమెనే దొంగతనం చేయండి అని చెప్పిందంట యష్మి. కానీ అభయను సోనియా దీనికి విరుద్ధం ఉన్నారు. ఏంటి, ఒకవేళ నువ్వు చికెన్ దొంగతనం అనేది మొదలు పెడితే అసలు యాక్చువల్గా క్లాంట్లో ఉన్నది ఎక్కువ మంది మనమే కాబట్టి మనకైతే దొంగతనం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు కనుక దొంగతనం చేయడం మొదలు పెట్టావంటే దాని నెక్స్ట్ డే నుంచి వాళ్ళు దొంగతనం చేయడం మొదలు పెడతారు విష్ణు వాళ్ళు కూడా. కాబట్టి ఆలోచించుకో అన్నట్టుగా అభయను సోనియా చెప్పారనమాట. కాకపోతే యష్మి దొంగతనం చేయాల్సిందే అన్నట్టుగా పట్టుబట్టింది. సో ఇక్కడ సోనియా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అంటే, నేను క్లాంట్కి విరుద్ధం కాదు. నైనిక వాళ్ళని ఏమంటుంది, నైనిక చీఫ్ కాబట్టి తను గ్రూప్లో కొన్ని కండిషన్స్ పెడితే వాళ్ళు దాన్ని మాత్రమే ఒబే చేయాలి, ఆర్గ్యుమెంట్స్ చేయకూడదు, చీఫ్ చెప్పిన వాటికి రూల్స్కి ఒబే చేయాలి తప్పితే వాటిని ఆపోజిట్ చేయకూడదు అనేసి అంది కదా. అందుకనే యష్మి ఏంటి దొంగతనం చేయాలి అని అన్నది. కానీ వీళ్ళకి నచ్చలేదు అభయ్కి. కానీ నచ్చలేదు అంటే ఇప్పుడు మనం చేస్తే వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు అన్న పాయింట్ అభయ్కి ఉంది. ఇదే పాయింట్ సోనియాకి కూడా ఉంది. కాకపోతే అభయ్ మాటలు చెప్తేనే యష్మి ఒప్పుకోలేదు. ఏంటి, లేదు చేయాల్సిందే, మనం దొంగతనం చేయాలి. ఎందుకంటే ఏమ బాధ ఏంటంటే ఏమి దొంగతనాలు చేయకోకుండా ఎవరి కాళ్ళు కూర్చొని, ఇప్పుడు ఎవరి కాళ్ళకి రేషన్ వచ్చేసింది, కాముగా ఎవరి కాళ్ళు వండుకొని తినేస్తే ఏముంటుంది అక్కడ. అందుకే నేను దొంగతనం చేయాలి, ఏదో కంటెంట్ రావాలనేసి యష్మి ఏదో కనపడాలని ప్రయత్నిద్దాం అనుకుని ఆమె చేద్దాం అనుకుంది. వీళ్ళిద్దరు ఇట్లా అన్నారు. కానీ యష్మి మాత్రం చేయాల్సిందే అన్నట్టుగా మాట్లాడిందంట. కానీ ఇప్పుడు మాత్రం నేను దొంగతనం చేయమని చెప్పలేదు అని సోనియా నామినేషన్లో పాయింట్ తీసినప్పుడు మాత్రం దొంగతనం చేయమని నేను చెప్పలేదు అన్నట్టుగా మాట్లాడుతుంది. కానీ అక్కడ రాంగ్ పాయింట్ యష్మిదే. సో చేయమని చెప్పింది అనేసి సోనియా కానీ అభయ్ కానీ అంటున్నాడు. అభయ్ కూడా నేను చెప్పలేదు అన్నట్టుగా ఏదో మాట మారుస్తున్నాడు. అయితే ఇప్పుడు సోనియా పాయింట్ ఏంటంటే అసలు సోనియా చెప్పింది ఎంత పద్ధతిగా మాటలు రాసుకొని మాట్లాడి వింటే, ఇవాళ లైవ్లో మీరు వింటారు లేదంటే ఈ ఎపిసోడ్లో వింటారు కదా, అసలు చూడండి బయట కనిపించడానికి మాత్రం ఇవాళ ప్రోమోలో ఆమె పడింది. కానీ పాయింట్ యష్మి మీద ఒకటి కాదు రెండు కాదు ఎన్ని నిందలేసిందో, కానీ ఎంత పద్ధతిగా నిందలేసిందంటే యష్మికి కూడా అవన్నీ గుచ్చుకుంటున్నాయి. కానీ యష్మికి కూడా తెలుసు అవన్నీ రైట్ అనే, మాట్లాడలేదు, చెప్పలేదు, నో అనలేదు, ఆర్గ్యుమెంట్ చేయలేదు. ఆమె వేసిన నిందలకి ఎక్కువ సాగదీస్తే నేనే బయటపడతాను అన్న భయం ఒకటి, ఆమెకి తెలుసు ఇన్నర్కి ఆమె బిహేవియర్ అట్లనే ఉందని, దాని తలా తోక పట్టుకోలేని పరిస్థితి అనమాట అన్ని. కాకపోతే సోనియా చెప్పినంతసేపు యష్మి సైలెంట్గా ఉంది. యష్మి ఆన్సర్ ఇచ్చేటప్పటికి సోనియా టంగ్ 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 అని చెప్పేసి మాట్లాడుకోకుండా ఆమె చిన్న చిన్న పాయింట్లు కూడా పట్టుకొని వెంట వెంట ఇప్పుడు ఆమె చెప్పాలనుకునే నిందలన్నీ వేస్తున్నంతసేపు పిచ్చి మొహంది యష్మి ఆగి మొత్తం విన్నది. యష్మి చెప్పేటప్పుడు ఏదైనా ఒక్క పాయింట్ రాంగ్ చెప్తుంది అంటే సోనియా వినకోకుండా సోనియా టక్క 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 ఆమెను కన్ఫ్యూజ్ చేస్తుంది. ఏమైనా సరిగ్గా చెప్పలేకపోతున్నాను రా దేవుడా అనుకుంటే ఏమి కన్ఫ్యూజ్ చేయడంతో పిచ్చి ఎక్కేసి యష్మి అవును నేను తిక్కలదాన్నే, నీ అంత తెలివితే అట్లా నాకు లేవు అని రకరకాలు చెప్పింది. ఇవన్నీ ఎందుకు చెప్పిందో చెప్తా వినండి. అసలు సోనియా ఎట్లాంటి పాయింట్లు మంచిగా వేస్తుంది అంటే మీరు ఫస్ట్ నుంచి లాక్కొస్తారనమాట. మీరు ఇప్పుడు నామినేషన్స్లోకి వచ్చారు కాబట్టి ఫస్ట్ నుంచి ఉన్న అన్ని పాయింట్లు వరుసాన తీస్తాను నేను, ఆ రోజు ఫస్ట్ ఫస్ట్ మీరు లక్లో వచ్చిందని మీరే అన్నారు కదా అని అక్కడ ఒక లింక్ పెట్టిద్ది. సో మీకు లక్లో వచ్చిందని మీరు అన్నారు కదా, అది వచ్చింది ఓకే. ఆ వచ్చిన మరుక్షణం నుంచే మీరు ఎట్లా బిహేవ్ చేశారంటే చీఫ్గా ఒక రూలర్ లాగా మీరు చెప్పింది అందరూ వినాలి అన్నట్టు బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారు. అదొకటి బాగాలేదు. ఇంకొకటి అందరినీ ట్రిగ్గర్ చేస్తారు. మీరు ఏదైనా చెబితే అదే జనాలందరూ చేయాలి అన్నట్టుగా ఉంటారు, ఎవరిదే ఒపీనియన్ అడగరు. అంతెందుకు మమ్మల్ని ఇప్పుడు మా క్లాంట్లో ఇంతమంది ఉన్నప్పుడు మీరు నిన్న అక్కడ ఆయన ముందు నేనేం సరిగ్గా చేయలేదు, ఎందులో నేను ఇన్వాల్వ్ అవ్వలేదు అన్నట్టుగా చెప్తున్నారు, నాదే ఏదో తప్పు ఉన్నట్టు ఆయనకు చెప్తున్నారు. కానీ మీరు వచ్చి అడిగారా నువ్వేం చేయగలుగుతావు, నువ్వేంటి అని అసలు నన్ను అడిగారా? అంతెందుకు మీరు ఆ రోజు అభయ్ విషయం చెప్తున్నప్పుడు మీరు యాక్సెప్ట్ చేయలేదు. అభయ్ మాటలే విననప్పుడు నా మాటలు ఏం చెల్లుతీలే అన్న పాయింట్లో నేను ఆర్గ్యుమెంట్లు చేసుకోవడం ఎందుకు, ఒకే క్లాంట్లో ఉన్నాం కదా గొడవలు ఎందుకు అన్న పాయింట్లో అక్కడ నేనే తగ్గి నేనే నాకు నచ్చకపోయినా సరే క్లాంట్ ఒక మాట వినాలి అన్న పాయింట్లో నన్ను నేనే అడ్జస్ట్ చేసుకున్నాను. నాకు బాధేసింది, దొంగతనం చేయడం నాకు ఇష్టం లేదు, అయినా సరే నేను దొంగతనం చేశాను, మీ వల్లే నేను చేయాల్సి వచ్చింది అని నింద ఆమె మీద వేసేసింది సోనియా. అసలు చూసారా ఎట్లుంటుందో, క్లాంట్ మాట వినాలి అని నైనికాని ఎట్లందో, ఇప్పుడు క్లాంట్ మాట వినాలి అనే పాయింట్ పాటిస్తూ ఒకవేళ ఎవరైనా ఏదైనా తప్పు అని అంటే ఎంత తెలివితేటలు ప్రదర్శిస్తుందంటే, ఇప్పుడు ఏదైనా తప్పు అని అంటే మా క్లాంట్ సభ్యురాలు చెప్పింది నేను చేశా, ఇది ఆమె ఆర్గ్యుమెంట్ అనమాట. ఎక్కడికక్కడ సోనియా తనని ఎట్లా కాపాడుకోవాలనే స్కిల్స్ని, తను ప్రొటెక్టివ్ స్కిల్స్ చాలా ఉంటాయి అనమాట. నైనికాతో ఏమంది, అక్కడ క్లాంట్లో ఎవరు మీ క్లాంట్లో ఎవరైనా సరే గొడవ పెట్టుకున్నా ఏదైనా చేస్తే ఏంటంటే నువ్వు మీ క్లాంట్లో ఉండి నువ్వు క్లాంట్ అధికారి అయ్యండి మీ సభ్యులు గొడవ చేస్తుంటే నువ్వు కాపాడుకోలేకపోయావు అని ఆమె అన్నది కాబట్టి ఆనందం ఏమికి రాకూడదు కాబట్టి యష్మి ఏం చెప్పిందో నేను అవే చేశాను అని అంటుంది. ఇప్పుడు యష్మి నువ్వు సరిగ్గా ఆడలేదు అని అంటే నేనెందుకు ఆడలేదు అంటే క్లాంట్ ఏం చెప్పిందో నేను అదే చేస్తాను తప్పితే నేను సొంత నిర్ణయాలు తీసుకోకూడదు కాబట్టి నువ్వు నాకు నా టాస్క్లు నేనేం ప్రతిభతో గేమ్స్ ఆడతానో అవి నువ్వు చేయలేకపోయావు, కనుక్కోలేకపోయావు కాబట్టి నువ్వే ఫెయిల్ అయ్యావు అని యష్మి మీద మంచిగా నిందేసేసింది. అట్లా అంటదే కానీ మరి నా క్లాంట్కి తను కూడా వెళ్ళి చెప్పుకోవాల్సిన బాధ్యత తనకే ఉంది కదా. మరి నేను ఇందులో ఈ ఆటలు ఇలా ఆడతాను, ఇలా ఆడగలను అని తను చెప్పుకోవచ్చుగా, ఏమో చెప్పదట. కానీ ఆమె అడగలేదని మళ్ళీ ఆమె మీద నిందేసింది. చక్కగా చాలా తెలివితేటలుగా మాట్లాడడం మాత్రం ఏమ తర్వాత ఇంకా చాలా మాటలంది. అదేంటి మీకు మ్యాడ్ బిహేవియర్ అన్నది, మీరు చాలా పాయిజనస్ అన్నది, ఏదైనా టాస్క్ వచ్చినప్పుడు మీ ఇంటెన్షన్సే అందరికీ రుద్ది రుద్ది చెప్పాలన్నట్టుగా మాట్లాడతారు, చాలా హైప్ అయిపోతారు. దీనివల్ల మీరు తీసుకునే నిర్ణయాల వల్ల హౌస్ అట్మాస్ఫియర్ దెబ్బతింటుంది. మీ మ్యాడ్ బిహేవియర్ వల్ల కానీ మీరు తీసుకునే నిర్ణయాల వల్ల కానీ అవి ఇంటికి నెగిటివ్గా అవుతున్నాయి. మీరు పాజిటివ్గా చెప్పాల్సిన కొన్ని విషయాలు కూడా నెగిటివ్గా చెప్పేస్తున్నారు. ఇప్పుడు ప్రేరణ మీ టీంలో నుంచే కదా తను చేస్తున్నప్పుడు చాలా పాయింట్లలో మీరు వచ్చి మాట్లాడడం, మీరు చేయటం వల్ల ఆట మొత్తం దెబ్బతిన్నది. అట్లే కాదు మీరు చాలా విషయాల్లో మైక్రో మేనేజ్మెంట్ చేస్తారు, అన్ని పాయింట్లు గుచ్చి గుచ్చి పాయింట్ పాయింట్ చెప్తారు అంటే అక్కటి రెండు ఎన్ని నిందలేసేసిందో ఆమె మీద. యష్మి చక్కగా వినుకుంటా కూర్చుంది. మరి ఎందుకు మాట్లాడలేదు ఏమో కానీ మొత్తం అయ్యాక మాట్లాడదాం అనుకుంది. ఇక తను సరేలే ఇక నేను ఇవ్వాలిగా పాయింట్లు అని చెప్పి చెప్దాం అన్నట్టుగా స్టార్ట్ చేసింది. నన్ను లక్కీలో వచ్చారన్నారు కదా, అది ఓకే, నేను వాస్తవం ఒప్పుకుంటాను, కాకపోతే నేను నెగ్లిజెన్సీగా ఏమీ ఆడలేదు, టాస్క్ నేను లైట్ తీసుకోలేదు అని అన్నది. ఆ మాట అన్నదో లేదో అసలు తను చెప్పాలనుకున్న పాయింట్ క్లియర్గా చెప్పకముందే సోనియా మళ్ళీ తగులుకుంటుంది. లైట్ తీసుకోలేదని మీరు ఎట్లా మాట్లాడితే, తను ఏమంటుందంటే అందరూ లైట్ తీసుకున్నారేమో కానీ నేనైతే లైట్ తీసుకోలేదు అంది. అసలు వెంటనే ఆ మాటకి ఆన్సర్ ఇచ్చే లోపే వెంటనే సోనియా ఈ మాటకు తగులుకుంది. ఏంటంటే అందరూ లైట్ తీసుకున్నారని మీరు ఎట్లా మాట్లాడతారు, మేము ఎవరూ లైట్ తీసుకోలేదు, మేమంతా కరెక్ట్గా తీసుకున్నాము, మీరే లైట్ తీసుకున్నారు డ్రెస్ విషయంలో అని చెప్పేసి అంటది. ఆ వంటది అమ్మ డ్రెస్ నా కంఫర్ట్ అమ్మ, నాకు ఎట్లా ఉంటుందో నాకు ఏ కంఫర్ట్ ఉంటుందో డ్రెస్ అది పట్టుకొని నేను వేసుకుంటా, కానీ నీ కంఫర్ట్తో నాకేంటమ్మా అని అది మళ్ళీ మాట్లాడుతుంది. ఇంకోటి ఏమంటది, మీరు నబీల్ పాయింట్ మాట్లాడారు కదా, నేను అందరితో కలుస్తున్నాను, నబీల్ అందరితో, నబీల్ నాతో కలవలేదు కాబట్టి నేను అనుకున్నాను నబీల్ కాదు, నేను అందరితో మాట్లాడాను కాబట్టి, యష్మి అంటది నేను అందరితో మాట్లాడాను కాబట్టి వాళ్ళు నన్ను తీసుకున్నారేమో, క్లాంట్కి చీఫ్గా తీసుకున్నారేమో నన్ను, నాతో అయితే నబీల్ మాట్లాడలేదు అందుకే నేను వాళ్ళు తీసుకోలేదేమో అని నేను ఆలోచించాను అని అంటది. దానికి మళ్ళీ సోనియా మాట్లాడేస్తుంది అనమాట. ఏమనంటే మీరు రాంగ్ పోర్ట్రేట్ చేస్తున్నారు, మళ్ళీ మేమన్నది మీరు కలిసారా నబీల్ కలవలేదా అన్న పాయింట్ మాట్లాడలేదు అక్కడ ఆ రోజు, మీతో పోల్చుకుంటే మీ ఇద్దరిని కంపేర్ చేసుకుంటే నబీలే అందరితో కలిశాడు అన్న పాయింట్ మాట్లాడాం కానీ నబీల్ మీతో కలిశాడా వాళ్ళతో కలిశాడా అన్న పాయింట్ మేము మాట్లాడలేదని మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తుంది. అసలే యష్మి చిన్న బుర్ర, ఏదేదో తెచ్చి మాట్లాడదాం అనుకుంటే సోనియా ఏంటంటే, సోనియాకు ఉన్నది ఏంటంటే ఒకటే ఏంటంటే తన ఆట ఆడినా ఆడకపోయినా సరే తనకి మాటలు గుర్తుపెట్టుకునే తత్వం ఉంది. సో మళ్ళీ తను ఏదో 4 పాయింట్లు మాట్లాడి మధ్యలో మాట్లాడేప్పటికి మళ్ళీ యష్మి మొత్తం మర్చిపోద్ది. దాంతో పిచ్చ కోపం వచ్చేసి ఇక తట్టుకోలేక ఒకళ్ళు గెలికితే ఏదో అనేయాలని అంటది. ఇప్పుడు ఏంటంటే తను చెప్పుకోవాలనుకుంటున్న పాయింట్స్ క్లియర్గా చెప్పుకోలేకపోతుంది. కొన్ని మిస్టేక్స్ యష్మి ఉన్నాయి కానీ అది ఒప్పుకోలేకపోతుంది కదా. సోనియా ఇక్కడ గట్టి గట్టిగా పాయింట్ పాయింట్ గుచ్చిపెట్టి అడగటం, అసలు ముందు సోనియా మాట్లాడుతుందంటేనే అవతల వాళ్ళకి కొంచెం టెన్షన్ వస్తుంది. నాకు యష్మిలో ఇవాళ అదే కనిపించింది. ఆమె పాయింట్లకి సమాధానం చెప్పాలి అనుకుంటుంది కానీ చెప్పడం రాక కన్ఫ్యూజ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ గుచ్చి గుచ్చి మాట్లాడుతుంటే కన్ఫ్యూజ్ అయిపోయి ఇక తట్టుకోలేక కోపం వచ్చేసి ఇక ఒక్కటే మాట అంటది, అమ్మ నువ్వు పెట్టే కాన్సన్ట్రేషన్ వాళ్ళ ముగ్గురు మీద పెట్టేదేదో వచ్చి నా దగ్గర మాట్లాడుంటే నీ టాలెంట్ ఏంటో తెలిసేది అన్నట్టు క్యాట్ ట్యాప్ని కొట్టింది. ఆ మాటకి ఆమె ఎందుకు సైలెంట్గా ఉంటుంది? ఈ మాటకి కొంచెం సోనియా తడబడిందిలే కానీ వెంటనే వాళ్ళు ఎక్కడ నింద వస్తుందో దీన్ని మళ్ళీ గెలికి గెలికి చికెన్ గాలివాన్లాగా చేసుకోవటం ఎందుకు అని టాపిక్ డైవర్ట్ చేయడానికి సోనియా కూడా ట్రై చేస్తాను అనమాట. నేను వచ్చాను నువ్వే వినిపించుకోలేదు మా మాట అని తను ఈ పాయింట్ని డైవర్ట్ చేయాలని తను చూస్తుంది. కాకపోతే యష్మి ఏమంటది, నీకులాగా తిప్పి తిప్పి మాట్లాడడం నాకు రాదమ్మా, అంత తెలివితేటలే ఉంటే ఆ స్పెల్లింగ్ బీలో నేను చాలా బాగా ఆడేదాన్ని అని చెప్పి అనగానే దీని వెంటనే యష్మి ఈ సోనియా ఏం చేస్తా అంటే ఈ పాయింట్ ఇక్కడ ఆపేసి అక్కడ ఆ పాయింట్ గెలికితే ఈ పాయింట్ మర్చిపోతారు, ఈ ముగ్గురు అన్న మాట మర్చిపోతారు అన్న పాయింట్లో ఆమె ఏం చేస్తుంది, అవునవును నేను స్మార్టే, నేను స్మార్ట్ కాబట్టి తీసుకొచ్చి నన్ను ఇక్కడ పెట్టారు. ఎంత పాయింట్కి సోనియా ఏంటి అంటే తనే గొప్పది, తనే గొప్పదని ప్రూవ్ చేసుకోవడానికి వెంటనే ఈ మాట అంటుంది అనమాట, నేను గొప్పదాన్ని కాబట్టి నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, నువ్వు అట్లాంటి దానివి కాబట్టి నువ్వు ఇట్లాంటి దాని అంటది. యష్మి పిచ్చిదానిలాగా నేను తింగరదాన్ని కాబట్టి ఇంత తెలివితేటలు నాకు లేవమ్మా, నీలాగా ఇంత విపులంగా మాట్లాడడం నాకు చేత కాదేమో, నేను తెలివి తక్కువ దాన్ని, కానీ నేను చేసింది నాకు క్లారిటీ ఉంది అది ఇది అని చెప్పి ఏమో చెప్పుద్ది. ఆ చెప్పుకోవాలనుకున్న పాయింట్లు క్లియర్గా మాట్లాడాలి కానీ అరుచుకుంటూ అసలు అనవసరంగా యష్మి ముందు అరవాల్సిన అవసరం లేదు. సోనియా ఎట్లా నిదానంగా చెప్తుందో ఏమో కూడా అట్లా నిదానంగా చెప్పుకుంటూ పాయింట్ టు పాయింట్ ఆమె ఎక్కడైతే ఆపుతుందో అక్కడ ఆగి ఒక సెకండ్ ఎందుకు ఆమె ఆపుతుంది, సోనియా ఆపాలని ట్రై చేస్తుంది, ఆ విషయం నీకు తెలివితేటలుగా ఆలోచించాల్సింది పోయి ఆమె అరుస్తుంది, ఆమె డిస్టర్బ్ చేస్తుంది, డిస్ట్రాక్ట్ చేస్తుంది. ఆమె అనాల్సిన మాటలన్నీ సోనియా కరెక్ట్గా అంటుంది. ఆ తర్వాత అన్ని నీ పాయింట్లు చెప్పేటానికి డిస్ట్రాక్ట్ చేస్తుంది. అక్కడ నువ్వు కంట్రోల్గా ఉండాలి కదా, కంట్రోల్గా ఉండి నీ పాయింట్లు నువ్వు పెట్టాలి కదా, పెట్టుకోకుండా ఆమె డిస్ట్రాక్ట్ చేస్తుంది, ఏమేమో డిస్టర్బ్ అయిపోతుంది. ఓ అరిచరిచి ఆమె ఆమె తిట్టుకుంటుంది. ఇక ఎక్స్ప్లెనేషన్ ఒక్క మాటే గట్టిగా ఆమె అన్నది కానీ మిగతా అన్ని మాటలు నేను తెలివి తక్కువ దాన్ని, నేను ఇట్లాంటి దాన్ని, నువ్వు నా పక్కనే ఉండి నాకు ఇట్లా చేస్తున్నావు, నువ్వు ఇంత తెలివైన దానివా, నువ్వు నా మిస్టేక్స్ ఎదుక్కుంటూ నా పక్కనే ఉండి నువ్వు నా మిస్టేక్స్ ఎదుగుతున్నావు, అమ్మో నువ్వు ఇట్లాంటి దానివమ్మ అంటుంది తప్పితే పాయింట్ క్లియర్గా పెట్టలేకపోతుంది యష్మి ఆ పాయింట్లో. సో దానివల్ల సరిగ్గా పాయింట్లు పెట్టలేక అంతా అయిపోయిన తర్వాత ఏడ్ చేస్తాను అనమాట. ఎందుకు అంటే అయ్యో నేను పాయింట్లు సరిగ్గా పెట్టలేకపోయాను, నేను సరిగ్గా తను అనలేకపోయాను అన్న పాయింట్లతో అంతా అయిపోయాక ఏడ్ చేస్తుంది. తనలో ఆ ఉడుకుమొత్తనం బాగా కనిపిస్తుంది. ఎందుకంటే సోనియా చెప్పాల్సిందంతా చక్కగా చెప్పేసింది, ఏమనాల్సిందేమో సరిగ్గా అనలేకపోయింది, అందుకని కోపం వస్తుంది అనమాట తనకి. సో ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్లో ఏమంటది అంటే, సరే నా క్లయింట్గా ఉన్నప్పుడు నేను ఏం చేశానో చేశాను, నువ్వు అర్థమైంది, నువ్వు నా పక్కనే ఉండి నా మిస్టేక్స్ ఎత్తుక్కొని నీ తెలివితేటలని నాకు అర్థమైంది, క్లయింట్గా ఉండి ఏం చేస్తున్నారా అని తెలుసుకొని మా మీద నిందలేస్తావు నువ్వు, చూస్తాను నీకు క్లయింట్గా రాదు, అప్పుడు నువ్వు ఎట్లా బిహేవ్ చేస్తావో చూస్తాను, నీది కూడా చూసి అప్పుడు నేను కూడా నామినేషన్లోకి తీసుకొస్తానని చెప్పి యష్మి ఒక ఛాలెంజ్ లాగా విసిరేసి వెళ్ళిపోద్ది అనమాట. సోనియా కూడా రానియండి, నన్ను రానియండి, నేను చూస్తాను, నేను చేస్తాను, ఎట్లా చేయాలో నేను చేసి చూపిస్తాను అని ఆమె కూడా గట్టిగా సవాల్ విసిరిపోద్ది అనమాట. కానీ ఇక్కడ ఇద్దరికీ బాధ ఉంది. సోనియాకి ఏంటంటే ఆ పాయింట్లు బయటకు వచ్చినాయి కదా అనేసి, యష్మికి ఏమో నేను సరిగ్గా ఆర్గ్యుమెంట్ చేయలేకపోయానే అని. సో ఇది ఈరోజు జరిగిన హీట్ అనమాట వీళ్ళిద్దరి మధ్య. కానీ జనాలకి వీళ్ళిద్దరూ నచ్చరు కాబట్టి మరి చూడాలి ఈ ఆర్గ్యుమెంట్లో జనాలు ఎవరిని సపోర్ట్ చేస్తారు, యష్మినా సోనియానా? మీ ఒపీనియన్ని కామెంట్లో తెలియజేయండి. సో అదే కాదు, నబీల్ కూడా ప్రేరణ మీద తన కక్ష తీర్చుకుంటాడు అనమాట. లైక్ ఎట్లా అంటే ప్రేరణ ఆ రోజు తనకి కొంచెం కూడా ఛాన్స్ ఇవ్వకోకుండా నువ్వు అవుట్ అవుట్ అని అన్నది కదా, అది గుర్తుపెట్టుకుని అవే పాయింట్లతో ప్రేరణ నామినేట్ చేస్తాడు. సో తను ఇంకేం చెప్పాడు, తను ఎంత చక్కగా తన పాయింట్స్ పెట్టడానికి ట్రై చేశాడు. ఇంకా నబీల్ బాగానే ఈసారి నామినేషన్స్ చేశాడు అనిపించింది. అండ్ మణికంఠ కూడా చాలా బాగా చేశాడు. మణికంఠ తన నామినేషన్స్ ఎట్లా చేశాడు అనేది నేను వీడియోలో ఆల్రెడీ వాళ్ళ పొద్దున్న పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. నాకు ఇవాళ మణికంఠ చాలా బాగా మాట్లాడాడు అనిపించింది.
చాలా స్ట్రాంగ్ అయ్యాడు కూడా అనిపించింది. సో తన పాయింట్ చాలా క్లియర్గా పెట్టాడు. సో ఆ డీటెయిల్స్ కూడా మీకు కావాలి అంటే వీడియో ఆల్రెడీ ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అక్కడైనా చూడొచ్చు, లేదంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. నా ఒపీనియన్ మీకు నచ్చింది అంటే లైక్ చేయండి, మీ ఒపీనియన్ డిఫరెంట్గా ఉంటే అది కమెంట్లో షేర్ చేయండి. ప్లీజ్ గైస్, నాకు మీ సపోర్ట్ కావాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Live updates and next nominations, remaining nominations గురించి కూడా మీకు వీడియో చేస్తాను, మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Get ready for the another video. Bye bye. So వీళ్ళిద్దరిలో ఎవరు మీకు తప్పు అనిపించారో అది కమెంట్ చేయండి, మర్చిపోకండి. బాయ్.